నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది.
నా గిన్నె నిండి పొర్లుచున్నది. My cup runneth over. ఇంకో ట్రాన్స్లేషన్లో my cup overflows. మన జీవితాల్లో మన గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా ఏం చెయ్యాలి? కాదు, అందరు దీవించ, everybody wants to be blessed. ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న 21st century ఆ దినాల్లో ప్రతి ఒక్కరు దీవించబడాలని, ఎవరిని అడిగినా సరే నేను సంతోషంగా ఉండాలి, నేను దీవించబడాలి, నేను ఆనందంగా ఉండాలి, నా గిన్నె నిండుతం కాదు పొంగి పొరలాలి అనే ఆసక్తి నీ నా జీవితంలో. We have a desire that our cup should run over, our cup should overflow. మన జీవితంలో ఒక కోరిక, నా గిన్నె నిండి పొరలాలి అని, నా గిన్నె నిండాలి అనగా మన గిన్నె నిండి ఆ గిన్నె నిండిన గిన్నె పొంగి పొరలాలి అనగా ఆధ్యాత్మికంగా కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు మనం నేర్చుకోవాలి దేవుని వాక్యంలో నుంచి. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు కీర్తన 23వ కీర్తన ఎవరిని అడిగినా సరే కంఠతంగా చెప్పేస్తారు. Psalm 23 is the most verse that has been memorized all over the globe. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా మన జీవితాల్లో వాంఛ, we have things to get things quickly. ఎప్పుడెప్పుడు ముగిచ్చేస్తాడా ఇంటికి వెళ్ళిపోదాం, ఎప్పుడెప్పుడు ముగిచ్చేస్తాడా ఇచ్చేద్దాం, లేకపోతే మన జీవిత కోరిక, మన విశ్వాస యాత్రలో, కుటుంబంలో, వివాహంలో, నిజ జీవితంలో ఒక వాంఛ, నేను దీవించబడాలనే వాంఛ, సంఘముగా సంఘము దీవించబడాలని, నూతనంగా వివాహం అయితే భార్యాభర్తలుగా దీవించబడాలని, విద్యార్థిగా చదువుతూ ఉంటే విద్యార్థిగా నువ్వు దీవించబడాలని, నిజ జీవితంలో ఆ తల్లిదండ్రులుగా దీవించబడాలని, బిడ్డలుగా మీరు దీవించబడాలని మన హృదయ వాంఛ ఏంటి అనగా మన గిన్నె ఏం చేయాలి? నిండి పొంగి పొరలాలి. మన గిన్నె నిండి పొరలాలి, లేకపోతే మన గిన్నె my cup should run it over or my cup should overflow అనగా ఏం చేయాలి? ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు 23వ కీర్తనలో ఏ రీతిగా చెప్పగలుగుతున్నాడు, ఏ రీతిగా, how could David say that my cup is running over or my cup runs over? ఏ రీతిగా దావీదు చెప్పగలుగుతున్నాడు? మనం చూసినట్లయితే మొట్టమొదటి చూడండి, మొట్టమొదటి వచనము, యెహోవా మన, యెహోవా మన, యెహోవా మన. చూసారు?
యెహోవా నా కాపరి.
అది చూసారు, నేనేమన్నాను? యెహోవా మన, మనానుందా? అదే అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు టెస్ట్ పెడతారు అనమాట. మా అని లేదు అంటే ఏదో మంది మీద మిరియాలు పోసేసినట్టు కాదు, మా కాదు, యెహోవా అది individual. The Lord is not our shepherd, the Lord is my shepherd అని చెప్పగలిగిన అనుభవము నీ జీవితంలో ఉండాలి. అనగా నీకు రక్షణ అనుభవం ఉండాలి. When you can say the Lord is my shepherd, దావీదు చెప్పగలుగుతున్నాడు. దావీదు యెహోవా నా కాపరి అని చెప్పగలుగుతున్నాడు. దావీదు ధైర్యముతో చెప్పగలుగుతున్నాడు, విశ్వాసముతో David is saying courageously, David is saying confidently, he saying, "The Lord is my shepherd." ఈ సమయంలో చెప్పగలుగుతావా, యెహోవా నా కాపరి అని చెప్పగలుగుతావా? నీ గిన్నె నిండి పొర్లాలి అనగా మొట్టమొదటి the basic pre requisite, నీ జీవితంలో ఉండవలసిన ఆ ఫౌండేషన్ ఏంటి అనగా యెహోవా నా కాపరి. అడుగుతున్న ప్రశ్న, దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా, తమ్ముడుగా, కుమారుడుగా అడుగుతున్నాను, can you say, "The Lord is my shepherd"?